మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజు వీడియో ఏంటంటే, మనము ఎక్కడ ఉన్నా కానీ అది మనది అని ఫీల్ అయి చేసుకున్నాం అనుకోండి, అది చాలా బాగుంటుంది. ఇది మనది కాదు అనుకున్నాం అనుకోండి, మరోలాగా ఉంటుంది. అది మనదైనా బయట వాళ్ళదైనా కానీ మనది అని ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాం అనుకోండి, దాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోగలుగుతాము. అది మనుషులు కావచ్చు, ఒక వస్తువు కావచ్చు, ఏదైనా అంతే కదా. ఏదైనా ఒక రిలేషన్ అయినా కావచ్చు. ఈరోజు ఏంటంటే వీడియో, మనమైతే ఇంట్లో పెయింటింగ్ చేస్తున్నాం కదా, పెయింటింగ్ ఎలా చేస్తున్నాము అవన్నీ చూపించేస్తాను. తర్వాత మా ఇంట్లో పెయింటింగ్ అయిపోయిన తర్వాత పైన పోర్షన్లో పెయింటింగ్ చేసేది ఉందన్నమాట. వాళ్ళు ఖాళీ చేశారు. ఏంటంటే మనం ఖాళీ చేసిన తర్వాత ఇంకొకరికి ఇవ్వాలి అంటే అది నీట్గా ఉంటేనేమో అలానే యాస్టీస్ ఇవ్వచ్చు. కానీ లేదనుకోండి, అప్పుడు ఏం చేయాలి, పెయింట్ చేసి ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే నెక్స్ట్ వచ్చే వాళ్ళు ఇల్లు నీట్గా ఉంటేనే కదా వచ్చేది. కాబట్టి మనము వచ్చేటప్పుడు ఎలా నీట్గా తీసుకున్నామో మనం వెళ్ళేటప్పుడు అంతే నీట్గా ఇవ్వడం అది బాధ్యత. అదొకరు చెప్పాల్సిన అవసరం లేదు అని నేను అనుకుంటున్నాను. కిరాయి ఇల్లు కాబట్టి అట్లే చేస్తారు అని మాట్లాడుతూ ఉంటారు కొంతమంది. అదే నీ ఇల్లును కూడా నువ్వు అలానే చేసుకుంటావా? చేసుకోవు కదా. ఎక్కడున్నా కానీ మనం ఉన్నంత వరకు అది మనది కాబట్టి, మనం ఉంటున్నాం కాబట్టి దాన్ని జాగ్రత్తగా నీట్గా ఉంచుకోవాలి. అది రూమ్స్ కావచ్చు, బెడ్రూమ్స్ కావచ్చు, వాష్రూమ్స్ కావచ్చు. ఎందుకంటే దాన్ని క్లీన్ చేసేటప్పుడు అది క్లీన్ చేసే వాళ్ళు కూడా బాధపడతా ఉంటారు కదా, కష్టపడతా ఉంటారు. అది చూసుకుని అబ్బాయి ఎంత చేసినా పోవట్లేదు జిడ్డు అని తిట్టుకుంటా ఉంటారు. ఏమంటారు, అవునా కాదా? అయితే ఈ యొక్క ఇల్లు క్లీన్ చేయడానికి అయితే చాలా రోజులు బట్టి దీంట్లో ఉన్న సామాన్లు కూడా వాళ్ళు తీసుకుపోలేరు అనమాట. అట్లనే ఉంచేసేలారు. వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ తీసుకెళ్లారు. మిగిలిన అవసరం లేని అన్వాంటెడ్ థింగ్స్ అని అక్కడ చెత్త అబ్బాయిని మరీ పిలిపించి రెండు సార్లు వెహికల్లో పంపించేసాము. మిగిలిన చెత్త అంతా ఒక నలుగురు మనుషులు బట్టి క్లీన్ చేపించేసాము. అప్పటికి వాళ్ళు <clears throat> అంతా క్లీన్ చేసి పెయింట్ వేసారు. తర్వాత వాష్రూమ్స్ కోసం మళ్ళీ సపరేట్ అమౌంట్ మాట్లాడి వాష్రూమ్స్ క్లీన్ చేపించాము. తర్వాత ఫ్లోర్ క్లీన్ చేయమంటే అమ్మ ఇప్పటికే మాకు పని అయిపోయింది, ఇంకా మేమైతే చేయలేము, అది చేయాలంటే మళ్ళీ ఇంకొంత అమౌంట్ ఇవ్వాల్సి వస్తుంది, అట్లయితేనే చేస్తాము అని చెప్ప ఇంకా తప్పదు కదా, మళ్ళీ దానికోసం మళ్ళీ సపరేట్గా మాట్లాడి చేయాల్సి వచ్చింది. అయితే నాకైతే దీన్ని బట్టి ఒకటి అర్థమైంది ఏంటి అంటే, మనము ఒక ఇల్లు ఒక మనిషికి మనం ఇల్లు రెంట్కి ఇచ్చేటప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది నాకు ఈ వీడియోలో చెప్పాలి అనిపించింది. అంటే ఈ ఇల్లు ఖాళీ చేసే వాళ్ళు వాళ్ళు మాట్లాడినటువంటి మాటలను బట్టి మనము ముందుగా ఎదుటి మనిషి మంచి వాళ్ళు, మనం మంచిగా మాట్లాడితే వాళ్ళు మంచిగా ఉంటారు అనుకోవడం మన తప్పు. ఈ రోజులు ఎలా అంటే ఆ అవసరం ఒడ్డెక్కేదాకా ఒక మాట, ఒడ్డెక్కిన తర్వాత ఇంకొక మాట అంటారు చూడండి, అలా ఉంటుంది అనమాట పనితీరు. వాళ్ళు ఏమంటే, మీరు ఏమన్నా వెళ్ళేటప్పుడు మాకు ఇల్లు నీట్గా ఉంచమని చెప్పారా, పెయింట్ వేయించి మళ్ళీ వెళ్ళమని చెప్పారా, ఇల్లు వెళ్ళేటప్పుడు క్లీన్ చేసి ఇచ్చిపోయమని చెప్పారా అని చెప్పారనమాట. అది ఎంతవరకు కరెక్ట్? మనం ఉన్నప్పుడు మనము వాడుకున్నటువంటి థింగ్స్, అవసరమైన థింగ్స్ అని తీసేసి ఇల్లు నీట్గా క్లీన్ చేసి ఇచ్చేసి వెళ్ళాలి. ఇల్లు ఒకవేళ గలీజ్ చేసేసి వెళ్తే దాన్ని పెయింట్ వేసి ఇచ్చే బాధ్యత కూడా మనదే కదా.
తర్వాత ఇంకొకటి, ఈ మధ్య చాలా మందిని చూస్తున్నాను పక్క చుట్టుపక్కల ఉన్న రెంటర్స్ని. అంటే మనం అయ్యో సర్లే వాళ్ళ దగ్గర ఈ మంత్ రెంట్ లేట్ కదా, ఒక మంత్ లేట్ అయితే పోన్లే నెక్స్ట్ మంత్ వచ్చాక ఇస్తారులే అనుకొని అలా కూడా పక్కింటి వాళ్ళు ఒక ఫోర్ మంత్స్ వరకు వెయిట్ చేశారు. ఆఫ్టర్ the fifth month వాళ్ళు మాకు రెంట్ కావాలి, రెంట్ ఇవ్వట్లేదు, మీరు వెకేట్ చేయండి అంటే ఓనర్స్ మీదకే ఫైట్ చేశారనమాట. అప్పుడు అనిపించింది ఈ రోజుల్లో మంచితనం, మానవత్వం అనేటువంటిది మచ్చుకైనా లేవు అని. కాబట్టి మనమే ముందుగా <clears throat> ఇల్లు రెంట్కి ఇచ్చినప్పుడు మనము ఏం మాట్లాడుకుంటున్నాం ఏంటి అనేటువంటి ఒక పేపర్ పెన్ రాసి సైన్ చేయించుకోవడం కరెక్ట్ అని ఇంకా కొంతమంది రెంటర్స్ చెప్పారు, ఓనర్స్ చెప్పారనమాట. తర్వాత నేను ఇంకొక దగ్గర చూసింది ఏంటంటే యాక్చువల్గా మన ఇంట్లోకి వచ్చే రెంటర్స్ వాళ్ళు ఏంటి అనేటువంటిది వాళ్ళ ఆధార్ కార్డ్స్, తర్వాత వాళ్ళు ఎక్కడ జాబ్ చేస్తున్నారో వాళ్ళ యొక్క ఆఫీస్ ఐడి అవన్నీ కూడా ప్రూఫ్స్ విత్ జిరాక్స్ తీసుకొని మాత్రమే రెంట్కి ఇస్తున్నారు అనమాట. ఎందుకంటే వచ్చే రెంటర్స్ ఎలా ఉంటారో తెలియదు, రేపు వాళ్ళ వల్ల మనకి ఏది ప్రాబ్లం రాకూడదు అని. అంటే వాళ్ళు చే ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ బట్టి మనం ఇంకో ఇంకా నెక్స్ట్ టైం ఇచ్చేటప్పుడు అమ్మో ఇలా ఫేస్ చేసాం కాబట్టి నెక్స్ట్ టైం ఇలా ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ఇలా ఉండాలి అని. ఇప్పుడు మాకు ఇక్కడ చూసిన దాన్ని బట్టి ఏమనిపించింది, ఎవ్రీ మంత్ వెళ్ళి ఇల్లు అయితే చెక్ చేసుకోవాలి అని. ఎందుకంటే <clears throat> రిపేరింగ్కి మనకి ఒక టూ మంత్స్ రెంట్ అయితే పోతుంది అనమాట. మనకేం డబ్బులు ఊరికే రావు కదా. తర్వాత మనం పని చేపించాలి అన్నా కానీ పని వాళ్ళు ఈ రోజుల్లో దొరకట్లేదు. వాళ్ళు మనుషులే కదా మనలాగా. పని వాళ్ళతో పాటు మేము కూడా ఉండి చేస్తే కూడా పని కాలేదనమాట. అంత కష్టంగా.